నిజంగా నా మీద నాకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకు అనంటే అంటే నేను ఇలా అనుకోవడం కరెక్టేనా కాదా అనేది నాకు ఈ వీడియో మీరు మొత్తం చూసి మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి, చూద్దాం. అండ్ మీరు కూడా ఇలానే ఆలోచిస్తారా హెల్త్ బాగాలేనప్పుడు? నిజంగా అండి, నార్మల్ టైంలో మనం ఓ రాసుకొని పూసుకొని తిరగడం కాదు, కాస్త హెల్త్ బాగాలేనప్పుడు ఎలా ఉన్నారు అని ఒక పలకరింపు చాలు, ఇంకేం అవసరం లేదు. నేను కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయను కూడా. ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరికి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. సో మన కోసమని వాళ్ళ టైంని అది చేసి మనకేదో అది చేయాలి అనుకొని నేను ఎప్పుడూ అనుకోను. జస్ట్ ఎలా ఉన్నది, ఏం చేస్తున్నారు, హెల్త్ ఎలా ఉంది అని అడిగితే చాలు అనుకుంటాను. మా వాళ్ళు అది కూడా చేయలేదన్నమాట. నార్మల్ టైంలో ఓ తెగ్గ అదే రాసేసుకొని పూసేసుకొని తిరుగుతూ ఉంటారు, ఓ దిది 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 అనుకుంటూ. ఇంకా హెల్త్ బాగాలేనప్పటి నుంచి టూ త్రీ డేస్ నుంచి అస్సలు ఇంకా పలకరించకపోయేసరికి నాకు చాలా కోపం వచ్చిందనమాట వీళ్ళందరి మీద. అసలు ఏంటి వీళ్ళంతా జస్ట్ అవసరానికే తప్ప ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు అది కాదా అని చెప్పేసి మనసులో చాలా తిట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా నేను కూడా అసలు వీళ్ళతో మాట్లాడకూడదు అది ఇది అని అనుకున్నాను పాపం. కానీ ఏంటంటే ఇంకా ఇవాళ నాకు కొంచెం సెట్ అయిందండి. నేను బాగాలేనప్పుడు రాలేదు అన్న చిన్న బాధ నాకే కాదు, నిజం చెప్పండి మీలో కూడా చాలామందికి ఉంటుంది కదా. మనం మంచిగా ఉన్నప్పుడు మాట్లాడడం వేరు, హెల్త్ బాగాలేనప్పుడు ఎలా ఉన్నారు అన్న చిన్న పలకరింపు అది చాలు, ఇంకేం కావాలి. నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను. సో అది వాళ్ళు పలకరించినందుకు నాకు చాలా కోపం వచ్చి నేను కూడా వాళ్ళతో చాలా కోపంగా ఉన్నాను. ఇక ఇవాళ మార్నింగ్ మార్నింగే పాపం మా మా ముందు బ్లాగ్లో ఉంటారనమాట దిది హర్యానా దిది, పాపం తనకి కూడా హెల్త్ బాగాలేదు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. అయినా సరే పాపం తను నా కోసం నా బాధ చూడలేక తనైతే నాకు ఇవాళ ఏమంటారు బ్రేక్ఫాస్ట్ అయితే పట్టుకొచ్చారు. ఇంకా మా పక్కన దీది టూ మినిట్స్కి తను వచ్చి తను పూరి ఇచ్చింది. మా ముందు దీది ఇంకో టూ మినిట్స్కి వచ్చి తను ఆలు పరోటా ఇచ్చింది. అదేంటక్క నీకేమైనా చేసి పెడితేనే మంచి వాళ్ళ, లేదంటే కాదా అని మీరు అడగచ్చు. అలా కదండి, నాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం చేసినా చేయకపోయినా, ఎందుకంటే మా హస్బెండ్ అన్నీ చూసుకుంటారు నాకు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న పలకరింపు అయితే నేను కోరుకున్నాను అనమాట, అంతే, అంతకు మించి ఏం లేదు. ఇంకా ఇప్పుడే దేవుడికైతే దండం పెట్టుకున్నాను కదా, క్షమించమని కూడా దేవుడిని అయితే అడిగాను అనమాట. పొరపాటున నేను అలా కోపంగా ఉన్నాను వాళ్ళ మీద, భగవంతుడా నన్ను క్షమించే అనేసి కోరుకున్నాను. మీరు కూడా ఇలానైనా హెల్త్ బాగాలేనప్పుడు ఎవరైనా మీతో మాట్లా అంటే మనకు నచ్చిన వాళ్ళు మనతో మాట్లాడిన మన ఫ్రెండ్స్ మనల్ని పలకరించకపోతే కోపం వస్తుంది కదా, మీకు కూడా అలాగే కోపం వస్తుందా? అయితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియో అయితే ఇదే, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్.